తెలంగాణలో ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ ఆకాంక్ష ఏదైతే ఇచ్చిన హామీలో నెరవేర్చకుండా ఎన్నో ఇబ్బందులు పడుకుంటా గత ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాలు నానబెట్టిందో పెనమని తీసి పొయ్యిలో వేసినట్టున్నది. ఈ గత ప్రభుత్వం ఏదైతే చేయలేదో ఈ ప్రభుత్వం చేస్తాని వీళ్ళు యూత్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడ అమలు చేయలేకపోయారు. జాబ్ క్యాలెండర్ ఇస్తాను కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇంకో అతను చెప్తాడు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాను, ఇంకో అతను భట్టి విక్రమార్క గారు చెప్తారు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినాను. దీంట్లో శ్రీధర్ బాబు పొందలేదు, భట్టి విక్రమార్క గారు పొందలేరు, గారు పొన్నం ప్రభాకర్ గారు లక్ష ఉద్యోగాలు ఇచ్చిన అంటారు. మరి ఎక్కడ ఇచ్చిరో నేను సవాల్ విసురుతా ఉన్నా, అమరవీర స్తూపం దగ్గరికి నేను వస్తాను, మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని, నోటిఫికేషన్ ఎన్ని ఇచ్చిరో దానికి సవాల్ విస్తున్నా, సవాల్ స్వీకరిస్తే నేను ఏడికి రమ్మంటే ఆడికి వస్తాను. గ్రూప్ వన్ వెయ్యి ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, గ్రూప్ టూ రెండు వేల ఐదు వందలు ఖాళీ ఉన్నాయి, గ్రూప్ త్రీ పదిహేను వేలు ఖాళీ ఉన్నాయి, ఎస్ఐ పదిహేను వందలు ఖాళీ ఉన్నాయి, కానిస్టేబుల్ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. పవర్ సెక్టర్లో ఏఈ, ఏడబ్ల్ఈ, జేఎల్ఎం పదివేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో ఇరవై వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఐదు వేలు ఖాళీ ఉన్నాయి. జీపీఓలో ఆరు వేలు ఖాళీ ఉన్నాయి. ఆర్టీసీ సింగరేణిలో ఇతర కార్పొరేషన్లు ఖాళీ ఉన్న ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలి. భారతీయ జనతా పార్టీ తరఫు నుండి డిమాండ్ చేసేది ఏంటంటే, మేము నిరుద్యోగుల తరఫు నుండి ఒకటే చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, నిరుద్యోగుల గొంతును గొంతుకనే ఎట్టి బస్సులో ఈరోజు మండలంలో మా మాట్లాడదామని చాలా ప్రయత్నించినాం. ఏదైతే బీఆర్ఎస్ఎల్ ఉన్నారో కాళేశ్వరం సిబిఐకి వస్తే దానికి బైకాట్ చేసుకోవడంలో వాళ్ళ వన్ అవర్ని అడ్జస్ట్ చేయడం జరిగింది. మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు తెలివి తెచ్చుకొని నిరుద్యోగులకు అండగా ఉండాలి. నిరుద్యోగులు ఏవైతే ఖాళీ ఉన్నాయో వెంటనే భర్తీ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.